హాయ్ అండి, ప్రేమంటారా పదకొండవ భాగం వినండి. లాస్ట్ ఎపిసోడ్లో క్రిష్ నీలు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అక్కడి నుండి కొనసాగింపు. బయలుదేరదామా అన్నాడు క్రిష్ లేస్తూ. ఓకే అంది నీలు అతనిని అనుసరిస్తూ. నీలుని వాళ్ళింటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వచ్చాడు. దుర్గా, ప్రియ, కుమార్ కారు ఎక్కబోతూ క్రిష్ని చూసి ఆగారు. హాయ్ ఆంటీ అన్నాడు వీళ్ళ దగ్గరికి వస్తూ. హాయ్ అంది దుర్గా. డ్రైవింగ్ సీట్లో ఉన్న ప్రసాద్ని చూసి హాయ్ అంకుల్ అన్నాడు. హాయ్ క్రిష్ అన్నాడు ప్రసాద్. నేను కూడా జాయిన్ అవ్వచ్చా మీతో అన్నాడు క్రిష్. వెంటనే ప్రియ, వద్దు, మేము తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉంటే వెళ్తున్నాం అంది. సరే అమ్మా వెళ్ళండి అన్నాడు. ఒక వన్ అవర్లో వస్తాము అని వెళ్ళారు వాళ్ళు. ఇలా వీళ్ళంతా వెళ్తే అక్షు నేను తెగ అల్లరి చేసేవాళ్ళం అనుకున్నాడు. తన రూమ్లోకి వెళ్ళి అక్కడ అక్షు క్రిష్ ఉన్న ఫోటో చూస్తూ, ఎంత ఫిఫ్టీన్ డేస్ కాలేజీలో జాయినింగ్ వస్తున్నావుగా అన్నాడు. టేబుల్ పైన డైరీ తీశాడు. దానిలో అక్షు ఒక్కో బహుమతి గురించి తన ఫీలింగ్స్ రాసింది. అది చదువుతూ కూర్చున్నాడు. డైరీలో ఉన్న ప్రతి అక్షరం గుర్తే. అన్నిసార్లు చదివాడు. నీలు నా జీవితంలోకి రాకపోతే అనుకున్నాడు. నీలుకి నేనంటే ప్రాణం, పిచ్చిది, నా కోసం ప్రాణాలు సైతం లెక్క చేయదు. ఇవన్నీ అక్షుకి తెలియవు. తెలిసి ఉంటే ఇంత రియాక్ట్ అయ్యేది కాదు అనుకున్నాడు. అక్షు నా ప్రాణం, నీలు నా జీవితం, ఇది తెలిస్తే చాలు అక్షుకి అనుకున్నాడు. చదివిన పేజీలనే మళ్ళీ మళ్ళీ చదువుతూ కూర్చున్నాడు. క్రిష్ అంటూ వచ్చింది ప్రియ. ఏం చేస్తున్నావు అంది కూర్చుని డైరీ చదవడం చూసి. ఏం లేదు అన్నాడు డైరీ మూసి పక్కన పెడుతూ. అన్నీ రెడీ చేసుకున్నావా? అన్నయ్య ఇచ్చిన లిస్టు ఫాలో అవ్వు అంది. సరే అమ్మా అన్నాడు. ఫోన్ రింగ్ అవుతోంది. తీసి చెప్పు నీలు అన్నాడు క్రిష్. వెంటనే ప్రియా బయటకు వచ్చేసింది. అక్షు బెంగళూరులో జాయిన్ అవ్వచ్చేమో అని చెప్దామని వచ్చింది. చెప్పాలి అనిపించలేదు ప్రియాకి. నీలు మీద వీడి ప్రేమలో ఎంత నిజముందో తెలీదు. ఏది ప్రేమో ఏది ఫ్రెండ్షిప్ అనేది తెలియని అయోమయానికి గురి చేశాడు. మాతో కూడా వాడి ఫీలింగ్స్ని షేర్ చేసుకోలేని స్థితిలో ఉన్నాడు. వీడు మాతో ఉండి మా మనసులకు దూరంగా అనిపిస్తున్నాడు. అక్షు దూరంగా వెళ్ళినా ఏంటో ఇంకా దగ్గరయిందన్న ఫీలింగ్ అనుకుంది ప్రియ. ఎందుకో నవ్వుతున్నాడు క్రిష్. పోనీలే, వీడైనా సంతోషంగా ఉన్నాడు అనుకుంది. అక్షు లేక రెండేళ్లలో సంతోషమే కరువైంది. ఎంత అల్లరి చేసేవాళ్ళు ఇద్దరూ ఆలోచిస్తూ టేబుల్ దగ్గర కూర్చుంది. ఏంటి ప్రియా ఆలోచన, ఎక్కడున్నావు అన్నాడు కుమార్ లోపలికి వస్తూ. ఏం లేదు, రండి భోజనం చేయండి అంది. మన పుత్రరత్నం రాడా అన్నాడు లోపలికి చూస్తూ.
ఆ పిల్ల నుండి ఫోను. ఇప్పుడప్పుడే అవదు, మీరు తినండి అని వడ్డిస్తూ, అయినా వాడు కూడా మీతో కూర్చున్నా మీరేమైనా మాట్లాడతారా? మౌనంగా తినడమే కదా. ఏది అడిగినా అంటారు. అక్షు ఇక్కడ లేకపోవడం వాడికి షాక్. మనం కూడా అంటీ ముట్టనట్టు ఉంటే వాడు బాధపడతాడు అంది ప్రియా మందలింపుగా. నన్ను కదిలించకు, మీరిద్దరూ తీసుకున్నంత తేలిగ్గా నేను తీసుకోలేను. అక్షు బెంగళూరులో జాయిన్ అవుతున్నట్టు వాడికి తెలియనివ్వకు. వీళ్ళిద్దరితో అక్షు ఉండలేదు. వీళ్ళని చూసి మనం ఇంకా బాధపడాలి. సడన్గా వచ్చిన మార్పు వల్ల రెండు కుటుంబాలుగా మారాయి. ఇంతవరకు ఇళ్ళు వేరైనా ఒకటే కుటుంబం. కానీ ఇప్పుడు పక్క పక్క ఇళ్ల మధ్య ఎంతో దూరం అనిపిస్తోంది. సరిదిద్దే అవకాశం కూడా లేదు. జరిగేది చూడడమే అన్నాడు ప్రసాద్ బాధగా. ప్రసాద్ అక్షుకి ఫోన్ చేశాడు. చెప్పండి డాడీ అంది అక్షు. నువ్వు ఇలా వచ్చేరా, మళ్ళీ కాలేజీలో జాయిన్ అయితే మాతో ఉండవు అన్నాడు. అందరూ అత్తయ్య వాళ్ళ ఇంటికి వస్తున్నారు, వాళ్ళతో పాటు అక్కడికి వెళ్తాను అంది. సరే మేం వస్తాంలే అన్నాడు. నేను వాళ్ళు వెళ్ళాక మీకు చెప్తాను, అప్పుడు వద్దురు గాని అంది. అమ్మ మాట్లాడుతుంది అంటూ దుర్గకిచ్చాడు. ఎప్పుడొస్తున్నావు అంది దుర్గ. వస్తాను ఒక వన్ వీక్లో అంది. ఎలా ఉంది వాళ్ళతో? చాలా సరదాగా ఉంటుంది. వాళ్ళంతా ఎలా ఉన్నారు అంది. చాలా బాగుంది ఇక్కడ అంది లేని హుషారు తెచ్చుకుంటూ. వాళ్ళంతా నా సీనియర్స్, ఎక్కువ పరిచయం లేదు కానీ అంతా సందడిగా ఉంటారు అంది దుర్గా. అవునమ్మా అంది అక్షు. తొందరగా వచ్చేయి, మళ్ళీ కాలేజ్ జాయిన్ అయితే మాతో ఉండవు అంది. వచ్చేస్తాను అంది అక్షు. సరే బాయ్ అంది. బాయ్ అంటూ కాల్ కట్ చేసింది అక్షు. ఎవరు ఫోన్లో, డాడీనా అంది సాహితీ వచ్చి. అమ్మ అంది అక్షు. అందరూ మాల్కి వెళ్ళాలని రెడీ అవుతున్నారు, మనం కూడా వెళ్దాం, నీకు ఓకేనా అంది సాహితి. వెళ్దాం, వాళ్ళు లేకుండా ఇక్కడుంటే బోరు అంది అక్షు. అవును అంది సాహితి. మీరిద్దరూ వస్తున్నారా అంటూ వచ్చింది నర్మద. వస్తున్నామంటీ అంది సాహితి. అక్షు నీకు ఇబ్బంది లేదు కదా అంది నర్మద. లేదత్తయ్య వస్తున్నాను అంది. అందరూ బయలుదేరారు. చిన్న పిల్లల మాదిరిగా వాళ్ళ అల్లరి, కొన్నవి తక్కువ హడావిడెక్కువ. అనంతకి ఇవన్నీ చాలా సరదా. అందర్నీ చూసి మురిసిపోతోంది. నీకేదన్నా కావాలంటే తీసుకో అంది నర్మద. నేను పే చేస్తాను అంది విజయ. నాకేమీ వద్దమ్మా అంది అనంత. వాళ్ళు పే చేస్తాము అంటే వద్దు అనకూడదు అన్నాడు ప్రదీప్. భయపడేంత బిల్లు చెయ్యి, ఏం జరుగుతుందో చూద్దాం అన్నాడు నరేష్. నువ్వు దగ్గరుండి హెల్ప్ చెయ్యి అంది శ్రావణి. అబ్బా, ఏం తెలివితేటలు, నన్ను బిల్లు దగ్గర ఇరికించటానికా? సరే అనంత చెయ్యి, నేను పే చేస్తాను అన్నాడు నరేష్. సార్, అమ్మ నా చేతికి డబ్బులు ఇచ్చారు, నచ్చినవి కొనుక్కోమని అంది అనంత. అన్నీ చూస్తూ ముందుకు వెళ్తోంది అక్షు. అక్షు, అక్కడ చూడు అంది సాహితి చూపిస్తూ. అక్కడ వాదిస్తున్నారు విజయ, శ్రావణి. అక్కడికి వెళ్ళారు వీళ్ళిద్దరూ. బ్యూటీ ప్రొడక్ట్ దగ్గర ఇది బాగుంటుంది, నేను వాడాను అంటోంది విజయ. లేదు, అంత క్వాలిటీ లేదు, నేను వాడాను అని శ్రావణి. అక్షు చేయి పట్టుకుని వెనక్కి తీసుకొచ్చేసింది సాహితి. వీళ్ళ గొడవ ఇప్పుడప్పుడే ఆగదు అంది. చీకటి పడే వరకు అక్కడే ఉన్నారు. ఇంటికొచ్చి ప్యాకింగ్ మొదలుపెట్టారు. ఎర్లీ మార్నింగ్ ఫ్లైటు, ఇప్పుడే అన్నీ రెడీగా పెట్టాను. లాస్ట్ మినిట్లో అది ఇది అంటే లేట్ అవుతాం అంది ఇందు. ఏం పర్లేదు, మర్చిపోయినా ఇక్కడే ఉంటాయి తాళాలు అంది అను నవ్వుతూ. అక్కడ దుర్గా ప్రియాతో మాట్లాడుతోంది. ఒక విధంగా ఇది మంచిదేలే, ముగ్గురు ఒకే కాలేజ్ అంటే ఏమో ఎందుకో నాకు నచ్చలేదు అంది. నేను అదే అనుకున్నాను, పిల్లలందరూ దూరంలోనే ఉన్నారు, ఆ ఫీలింగ్ లేకుండా అక్షు దగ్గరలోనే ఉంటుంది అంది ప్రియ. ఆ అల్లరి ఇక చూడం, చిన్నప్పటి నుండి ఎంత అల్లరి, ఎదుగుతున్నా అలాగే ఉన్నారు అనుకున్నాం, ఎంత మారిపోయారు ఇద్దరు అంది దుర్గా దిగులుగా. ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు అనుకున్నాం, అది చూపించారు ఉండగలరు అనుకునేలా. దుర్గా, నేను నీలులో శాడిజం చూశాను, డిఫరెంట్గా ప్రవర్తిస్తోంది, కావాలని వీళ్ళని విడదీసింది, అది మాత్రం నిజం అంది ప్రియ అక్కసుగా. అలా ఆలోచిస్తే నువ్వు శాడిస్ట్ అవుతావు జాగ్రత్త. మనకు అక్షు, క్రిష్ అంటే ఉన్న ఇష్టం వాళ్ళ మధ్యలో వచ్చిన నీలుపై మనసులో వ్యతిరేకత ఏర్పడుతోంది అంతే అంది దుర్గ తేలికగా. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.